తక్కువ తాత.
నువ్వే పారగాని కాదు,
నీ మనవడు ఒకటి చాలు, దుమ్ము లేపుతాడు తాత.
నేనేమన్నా? అవును, ఏమన్నా నేను
ఏమన్నా ఉండవు.
జంగప్పలే ఉండి లెక్క నువ్వు
నువ్వు పోరా, నీతో కూడా వాడాల్తానా?
పుట్టగోలుకు వచ్చినప్ప నేను ఇదంతా ఎతకాలని. నువ్వు ఉన్నావు, నేనేం చేయాలా? నిన్న మొన్న వచ్చింటివే
అది ఎంచుకొండబోతే పదకొండు వందల యాభై రూపాయలు.
అది ఎంచినావంట. అది కేసు నమోదవుతుందని అందరి మీద.
మీ అమ్మమ్మ మళ్ళీ నీ అక్క నీ ఆలినగా ఉండు ఉండి నీ ఎక్కడ దొంగనా రోజులు కాదురా నేను.
చెక్కభజన తాత నేర్చుకుంటానులే.
నడింప జల్లా నాకు చూపే ఆడలా
ఆడరా ఆడరా ఆడు చెక్కభజన అంటే ఆడు.
దా రంగోలి రంగోలి రంగోలే
ఏ నీళ్ళు తాత నేర్చుకోలే.
రాళ్ళతో కానీ ఇదో మెడపట్లు కసుకున్నారు మధ్యలో.
బొమ్మలుగా ఉండవు.
దా
ఆలినగా
ఇదో ఇద్దో బండ
రా
అది నెంబర్ రాలేదు తాత. పీకాకు సర్వే వాళ్ళు చేసినది అది.
బాగా పొద్దునుకులు అన్నీ నువ్వు డ్యాన్స్ చేస్తావు.
నేనేది నేర్చుకుంటున్నా తాత.
నువ్వు పోరా, వాడు పోతాడో లేదో.
వానికి పదివేలు లెక్కంటి పోతాను, లేక నేను ఇచ్చిపెట్టాడంట వాడు.
Thank you ఇచ్చి పోతాం బా,
అద్దా వాడు చూడు, పదివేలు ఇచ్చానే పోతాం, లేని కొంపారిపోతాడ వాళ్ళు.
thank you పోతాం, లేని పోము.
బాగా నేర్చుకున్నారు.
అవి
రే మబ్బులకి చెప్తా ఇవన్నీ.
ఏ తాత పగులు బాగున్నదా?
పగలు కాదు, మబ్బులకి ఆనందంగా ఉంటారు. పెట్టుకున్నామా నీ అమ్మందంగా నీ అక్క నీ ఆలినగా ఎద్దుగా మీరు మరి చెప్పరా
నేను నేను ఇస్తాను తాత, మళ్ళీ ఎందుకు కొట్టుకుంటానని ఆవేశపడతానని ఇదిలే.
నీ అక్క నీ ఆలి
ఓ మీలో మీరు కొట్టుకొని వచ్చా మేము కేసులలో ఇరుక్కునేగా. ఇప్పుడు ఇప్పుడు
ఆ పూకులో చేస్తుల్లా
thank you పోతానాలే. Thank you thank you thank you.
గుల్లిస్తావా? ఏ గుల్లిస్తావులే సన్నగడా
గుల్లిచ్చావా? గుల్లిచ్చినావా?
ఈ కమ్మర గుద్దంగా
ఇది ఏమన్నా లేదా వాడు
ఏమి గుల్లిస్తావు? ఇదే నా ఎగితే నీ ఎగితేమి
ఆ పని చేయకూడదులేరా ఆచార్య చెక్కపోయినా. తాత ఇద్దా ఆడ పుట్టుకోలు ఉంటాయి, వచ్చేప్పుడు పీక్కోనరా.
నాయనా కనప చెప్పిక్కచ్చా, ఊరికి అబద్ధాలు చెప్పు.
నిన్న ఇవి నిన్న స్రవాలు పెట్టుకుని పోతే ఏంటివి
ఏంది నేను ఇప్పటికీ ఒక్క పుట్టుకో
గోవాగా?
కాదు, నిన్న అది ఆ ఊరు డ్రంపా డ్రంపా
చూడలే.
డ్రంపు పల్లె.
కనపచ్చే ఆడను
డ్రంపల్లిలో అమ్మాయిలు పెళ్లి
నిన్న డ్రంపు పల్లెల్లో వచ్చినారు
ఏమోలే
సంబంధానికి.
పెళ్లి చూపుల కంటే నీకు పా.
ఇంకా బాగా చూశాను.
వాళ్ళకు ఎర్రమట్టి నేల ఉందంటే నాలుగు నాలుగు ఎకరాలు.
లే
Darling
darling
darling అంటాలే ముద్దుగా నేను.
ముద్దు నడి ముద్దులే, నడి ముద్దు ముద్దు కాదు అది.
వాడు తాత కొట్టుకుంటా అక్కడ చూడు.
చెప్తున్నా, ఏం తెలియదు నువ్వు చాలా నీకే చెప్తున్నా.
క్యాచ్లాట అన్నట్టుంది రే మీరు.
కొట్టు కొట్టా
తలకాయ ఒకదాని
కొట్టు కొట్టలే, భయపడతారు కొద్దిగా. ఏ నాకేమైనా దెబ్బ తగులుతుంది ఎక్క బుట్ట.
ఉన్నావు కదా నువ్వు, ప్లాన్ వేసినావు ఏంది బుద్ధు.
ఏటేసుకోవాలని
వాడు చూడు మోకాళ్ళు దొరలు పోయినా ఏటేసుకోవాలని అంట.
నువ్వు పోరా, ఏంటని
పుట్టుకోవాలంటే కాదు, పుట్టుకోవాలి చెప్పుతా అంటే
కనపడితే పిక్క తప్పవు.
ఆ కొండకు పో.
కొండకు ఎవడు పోతాడు?
ఏ అంటే మా
నువ్వు అవలై కూతురు
వద్దు
ఏమి పెద్ద పాలగాని కాదు,
ఆగు తాత, ఆ కొండకి ఎక్కువ పైకి
కొండకు ఎక్కుతారట.
పడుతు తాత. ఏం మంచి మీదకి వచ్చాను దమ్మల వాళ్ళు ఏం అంట ఆడతాడు, బురదలో తొక్కాల అంట ఆడతా తావాడు.
అంతా వాడు దుబ్బినోళ్ళే.
సమాధానాలు ఉండేది.
సర్లే తాత పైచం కట్టిరంగా రాళ్ళు వాదేంగా రాళ్ళ దాడి ఇసిపెట్టు, అది తగ్గి రాళ్ళు ఇసిపెట్టుగా.
పొద్దునుకులునా కాదు, పొద్దునుకులు
గొల్లకు పోయి గొల్లేటేస్తున్నావా రాళ్ళతో?
Thank you first నువ్వా
పొద్దునుకులునా
వెళ్ళొచ్చాను తాత ఇంకా సెకండ్.
మరి రోజు
అదేం వాస్తవమేలే కాదతా, మున్నీళ్ళు రంగా ఊరుకుండదు. ఆ సరే ఇంకా చాలుగా.
పొద్దునుకులు
కొట్టా కొట్టాక మొన్ననే పడదింగినా అప్పుడే ఎందుకు కాదు, కే కెమెరాలు చెప్తానులే.
అది ఇష్టడవేమో.
గుడి గుడి చెప్తున్నాక గుడి టెంపుల్ అని
ముక్కలు రాపోదు.
పంప తాత అందరం ముక్కున్నదాం.
నేను ఏడ తప్ప
కాదు మోకాళ్ళ మీద నడుచుకుంటావు వాడికి
మోకాల మిట్ట
నువ్వేనో మంచిది కాదు,
మంచి అని బాగుంటావు పా.
తిరుపతి, తిరుపతి మోకాల మిట్టు
నువ్వేనో బాగా చిన్న కుదర ఇద్దు. ఏమే నువ్వేం
సర్లే కొట్టు తాత, ఏ అంత మోజుగా అంటే కొట్టు
మోద అట్ట కొట్టను నేను.
కొట్టడట మళ్ళీ ప్రేమ ఉంది మళ్ళీ మీరే ఏమని ప్రేమ
మళ్ళా. అంటే అన్న విందుకి వచ్చినావు అంటే కట్టెత్తుకొని నేను నిన్ను ప ముట్టుకోనని ముట్టుకునేనా?
నువ్వే వస్తాడావు, నువ్వే వస్తాడావు
రావడం రావడమే పడదెంగుతున్నావు మంచాన్ని. అది తాత నీకు ఉడుకు రక్తంగా తగ్గలే, పిల్లనా ఉడుకు కాబట్టి పిల్లనా ఉడుకున్నట్టున్నావు తాత నువ్వు.
పౌరుషం లేదు. ఏమనుకుంటున్నా తాత, అప్పుడు నీకు బాంబులు
అంటే వాళ్ళు అనిపి అన్నిట్లో అనిపించుకోలేనే.
ఏం బాంబులు తిట్టినారు తాత నీకే.
అవు మింద తెంగుకోను బాంబులు మన మీద తెంగితే
ఇప్పుడు బాగా నేర్చుకున్నారు.
కట్టించినాడు వద్దులేంగా. అప్పుడే ఆయుధం ఇచ్చినారు చేతికి నువ్వు పైసలు చేసేకి. రా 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 కాదా పుట్టుకోలు ఖచ్చితంగా విక్కచ్చు కదా.
నాయనా కనపచ్చే పిక్కచ్చా కనపరాన్ని నా నేను మళ్ళా అబద్ధాలు చెప్పను.
మేము మేమ్మతో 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 చెప్పు నమ్ముతా అను.
థూ మా అమ్మ తోడు ఇంక
అదే
పరుగుట్లో లిపోపాడిపోయి
పొద్దునుకులు ఏంటి అని
ఓలే అట్టే ఓన్లే
సాగరం ఉంటే ఈ రెండు దుమ్ములు అయిపోయినాయి. మళ్ళీ ఇది రాలేట అసలు వంకల ఏం లేదు కథ.
కాదు. ఓ ఏమేం మా తెలుదు అనుకుంటున్నావా? పంపులతో కొట్టుకోవాలని సార్లు ఎంత మాట్లాడుకొని ముగ్గురు.
ఏంది మళ్ళీ తింటాడు పంపు. ఏంది వాళ్ళ మాటలు?
స్టవ్ అంట
పంపు అంటే ఏంది పంపు అంటే
ఏ ఇది
మళ్ళా కట్టేటి
నా వయసులో
మంచిది కాదు నాయనా, బాగా చెప్తాడు అతను.
కట్టేటి మళ్ళా రక్తం వచ్చేదను అబద్ధ పడితే.
వాళ్ళెవరు మనం ఎవరు? జై
ఏ రా అందరి మాట అనుకున్నావా ఇప్ప?
ఆ మాటలు ఏ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
వీనికేం తాత అట్ట ఎగురుతాడు?
పిచ్చి పట్టింది.
కబడ్డీ కబడ్డీ.
కబడ్డీ.
కూర్చో కూర్చోవా.